యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపల్ పరిధిలోని ఊర ముత్యాలమ్మ బోనాల పండుగ ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ బోనాల ఉత్సవాలలో telangana రాష్ట్ర మున్సిపల్ ఛాంబర్ చైర్మన్ వెన్రెడ్డి రాజు సంధ్య దంపతులు బోనం నైవేద్యాన్ని, వడిబియ్యాన్ని సమర్పించి ప్రత్యేక పూజా కార్యక్రమాలలో పాల్గొన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపల్ పరిధిలోని ఊర ముత్యాలమ్మ బోనాల పండుగ ఉత్సవాలు ఘనంగా జరిగాయి. పట్టణ కేంద్రంలోనే అంగడిపల్లి వెళ్లే దారిలో ఊర ముత్యాలమ్మ ఆలయంలో జరిగిన బోనాల ఉత్సవాలలో telangana రాష్ట్ర మున్సిపల్ ఛాంబర్ చైర్మన్ వెన్రెడ్డి రాజు సంధ్య దంపతులు బోనం నైవేద్యాన్ని, ఒడిబియ్యాన్ని సమర్పించి ప్రత్యేక పూజా కార్యక్రమాలలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో టెంపుల్ చైర్మన్, మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ బత్తుల శ్రీశైలం గౌడ్, దండ అరుణ్ కుమార్ యాదవ్, సంఘం అధ్యక్షుడు ఆవుల యేసు, సిలివేరు శ్రీశైలం, తూర్పునూరు రవి, చందగల్ల కిరణ్, చింతగింజ శ్రీనివాస్ తదితరులు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నమస్కారం. చౌటుప్పల పట్టణంలోని ఊర ముత్యాలమ్మ బోనాల ఉత్సవ కార్యక్రమం రంగరంగ వైభవంగా ఈరోజు నిర్వహించడం జరుగుతూ ఉంది. అన్ని కులాలకు అతీతంగా ఊర ముత్యాలమ్మ దగ్గర భక్తి ప్రపత్తులతో ఈరోజు బోనాలు సమర్పించి, అమ్మవారికి నైవేద్యం సమర్పించి, ఒడిబియ్యం సమర్పించి ఈరోజు భక్తి శ్రద్ధతో పూజా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. భక్తులు కూడా ఈరోజు పెద్ద ఎత్తున తరలి వచ్చి చౌటుప్పల పురవ్యాప్తంగా పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ కార్యక్రమం పాల్గొని పూజలు నిర్వహించడం జరుగుతుంది. ఇది కులాలకు అతీతంగా చేపట్టే ఈ కార్యక్రమంలో వేలాది మందిగా తరలి వచ్చి మహిళలు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని సందర్భంగా కోరుకుంటూ ముత్యాలమ్మ వారి ఆశీర్వాదం చౌటుప్పల ప్రజలపై ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. నమస్కారం.